మా ఎస్పీ జి శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ వారి ఆదేశాల మేరకు ఆత్మకూరు డిఎస్పి శ్రీ కె వేణుగోపాల్ గారి సార్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఇక్కడ జాతీయ భద్రతా వారోత్సవాలకు సంబంధించినటువంటిది మోటార్ సైకిల్ రైడర్స్కి హెల్మెట్ గురించి అవగాహనని కలిగించడం జరిగింది. ఈ సందర్భంగా సంగం నుంచి నేషనల్ హైవే మీద నుంచి ప్రయాణించే ప్రతి ద్విచక్రదారుడు కంపల్సరిగా హెల్మెట్ ధరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అట్లా ధరించని పక్షంలో వెహికల్స్ని డిటెన్షన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోయినాయి. ఈ లాటరీ వచ్చిందని ఈ మధ్య అయితే డిజిటల్ అరెస్ట్ అనేది చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇందాక కూడా ఒక ఆయన గుంటూరు ఆయన 9 లక్షల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది. పోలీస్ తరపు నుంచి మీ అందరికి కూడా సర్కిల్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు. ఎవరైనా సరే పోలీసు వారు కన్సర్న్ సంఘం అంటే సంఘం పోలీసు వారు, ఏఎస్పేట అయితే ఏఎస్పేట పోలీసు వారు, చేజర్ల అయితే చేజర్ల పోలీసు వారు లిటరల్గా మీ ఇంటికి వస్తారు. మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే యూనిఫామ్లో వేసుకొస్తారు. వాళ్ళకి నేమ్ ప్లేట్ ఉంటుంది, ప్లస్ వాళ్ళ యొక్క హోదాకు తగ్గట్టు గుర్తులు ఉంటాయి. వీళ్ళని యూనిఫామ్లో చూసిన తర్వాతనే మీరు పోలీసు వాళ్ళు పిలుస్తున్నారని అంటే కన్ఫర్మ్ చేసుకొని మీరు స్టేషన్కి రమ్మని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు బ్లూ ఫిల్ములు చూశారని, లేకపోతే గంజాయి ట్రాన్స్పోర్ట్ చేశారని, లేకపోతే మీ మొబైలులో డ్రగ్స్ని కొన్నారని, లేకపోతే అమ్మారని చెప్పి మిమ్మల్ని వేరే సాట అడుగుతూ ఉన్నారు, మీరు ముద్దాయిలుగా ఉన్నారు అని చెప్పి ఈ మధ్య డిజిటల్ అరెస్ట్లు అనేది చీటింగ్ కేసులు జరగటం జరుగుతూ ఉంది. అందుకని there is no digital arrest in Sangam circle limits and as well as other areas also. Only physical అరెస్టే ఉంటుంది. అందుకని దీని గురించి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరైనా సరే అట్లా మీకు ఫోన్ చేస్తే ఇట్లా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని పోలీసు వారికి తెలపమని కోరుతా ఉన్నాను.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.